హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. Welcome to my channel. చూడండి, వంకాయలు అయితే వేరుతున్నాము. ఇవి మార్కెట్కి తీసుకెళ్ళడానికి అనుకుంటున్నారో కాదండి, కిందన వేసేయడానికి అయితే వేరుతున్నాము. అస్సలు రేట్ అయితే లేదు. తీసుకెళ్ళినా సరే అసలు తీసుకోవట్లేదు, ఎవరు కూడా కొనట్లేదు. మార్కెట్లో ధర అయితే 20 రూపాయలు పలికినప్పుడు కూడా రైతులకి అసలు రైతుల దగ్గర ఎవరు కూడా వంకాయలు అయితే కొనట్లేదు. మరి ఏమైందో, చాలా నష్టాల్లో వస్తుంది, నష్టమే వస్తుంది రైతుకి ఎప్పుడు కూడా. ఈసారి అస్సలు వంకాయ అయితే మరి కొనట్లేదు, ఎండల వల్ల మరి ఏమిటో తెలియదు. ఎకరం పైనే మేమైతే అరెకరం పైనే వేసాము. చూడండి ఎలా ఉంది తోట. 3 నెలలు కష్టమండి. అలాగా నేను అలాగా తయారు చేసుకున్నాను వంగ తోటని. కనీసం కొనేవారు లేరు. పట్టుకెళ్ళినా సరే ఎంతసేపు ఉన్నా సరే 50కి కూడా అడగట్లేదు కేటు. మాకొద్దంటే మాకొద్దు అంటున్నారు రైతులే. ఇంకెలా అయితే ఇంకేం వ్యవసాయాలు చేయాలని ఇంట్రెస్టే పోయింది. ఎలా ఉన్నాయో చూడండి కాయలు. మేము 4 రోజులు బట్టి అయితే క్లియర్ చేస్తున్నాం. పుంజుతో సైతం పువ్వుతో సైతం పీకేస్తున్నాం మొత్తం. దోమ అయితే వచ్చేస్తుంది మందులు అవి కొట్టక. వారం రోజులు బట్టి మందు అయితే కొట్టట్లేదు. కొట్టకపోవడం వల్ల చాలా ఎక్కువ పురుగు అయితే వచ్చింది. మొత్తం ఏరేసి మొత్తం క్లియర్ అయితే చేసుకోవడానికి వంపేస్తున్నాం కాయలు. మొత్తం మందు కొట్టుకుందాం అనేసి మొత్తం క్లియర్ చేస్తున్నాం తోట అంతానా. 4 రోజులు పట్టింది, ఇంకా ఉంది కొంచెం. చూడండి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉంటాయి రైతులకి. ఒక రేటు ఉండేటప్పుడు అయితే చూడు ఎంత లాభం వచ్చిందో అనిపిస్తుంది. నష్టం వచ్చేటప్పుడు అయితే ఇలా ఉంటుంది తిప్పలు. రేటు పెరుగుతుందేమో అని ఆశతో అయితే ఉన్నాము, అందుకే క్లియర్ చేస్తున్నాము. మొత్తం కాయంతా వేరేసి మందు అయితే కొడదాము. 2 సార్లు ఎన్నిసార్లు టకా టకమని 2 సార్లు దగ్గర దగ్గర మందు కొడితే నీట్గా కాయ అయితే వచ్చేస్తుంది.
చూసారా, వంగ తోట అయితే ఎంత నీట్గా తయారు చేశానో. కష్టపడి కష్టాలు ఒక ఎకరం అయిపోతుంది. కనీసం ఏ కూళ్ళు కూడా రాలేదు.
ఇప్పుడే తడి వేసుకొని మందు అయితే కొడుతున్నాము.
అందువలన అయితే ఇప్పుడు వంకాయలు అయితే మేము వారం రోజులు బట్టి కూడా వేరలేదు.
మందు కొట్టాలి ఇంకానా. కాయలు అయితే వేరుకొని మొత్తం పోగులు అయితే వేస్తున్నాము.
తోటలోనే వదిలేసాము. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి.
చూడండి ఎలా తయారు చేశానో వంగ తోటని నీట్గా తయారు చేశాను.
కాపు కూడా ఎక్కువ వస్తుంది. తుమ్మోడేసి మందు అయితే కొట్టాం కదా, చాలా ఎక్కువ వచ్చింది కాపు.
కాయలన్నీ పోగైతే వేస్తాము కిందన పట్టుకెళ్ళి. ఇంకా అక్కడికి వెళ్ళి వేరిన కూళ్ళు రావట్లేదు, ఇంకా అక్కడికి వెళ్ళి ఛార్జీలు కూడా రావు.
ఇప్పుడు నెక్స్ట్ మొత్తం ఇది వేరేసి మరేమో పెళ్ళిళ్ళ టైంలో వస్తున్నాయి కదా, రేటు పెరుగుతుందేమో అని కొంచెం ఆశ అయితే మళ్ళీ తోట అంతా క్లియర్ చేస్తున్నాము.
పట్టుకెళ్ళినా సరే ఎవరైనా తీసుకుంటేనే కదా, 50కైనా కొనట్లేదు కేటు. అందుకని మొత్తం కాయలన్నీ వేరేసుకొని మొత్తం వేస్తాము కిందని.
చేసి మందు అయితే కొడదామని అనుకుంటున్నాము. ఇంకా 3 రోజులు అయితే పడుతుంది తోటలో కాయలు క్లియర్ చేసేటప్పటికి. రోజు ముగ్గురు మనుషులు వేస్తున్నాము.
తోట చూడండి ఎలా నీట్గా తయారు చేశాను, గడ్డి అంత లేకుండా తయారు చేశాను.
ఏదైతే సరే క్లియర్ అవ్వట్లేదు. 2 రోజులు బట్టి క్లియర్ చేస్తున్నాము.
నేను అలాగా 3 నెలలు అలా కష్టపడి అలాగా గడ్డి మొత్తం క్లియర్ చేశాను, ఒక్క బరక లేకుండా ఎంత నీట్గా తయారు చేసినా చూడండి.
చేతితో అయినా క్లియర్ చేస్తామో తెలియదు. చూడండి ఎలా ఉంది తోట, గడ్డి అంత లేకుండా క్లియర్ చేశాను.
ఒక్కదాని కష్టము అలాగా ఎక్కడికైనా పనికి వెళ్ళినా మంచి అమౌంట్ వచ్చింది నాకు. చూద్దాం, రేట్ అయితే పెరుగుతుందని ఆశ కలుగుతుంది. తోటను చూసి ఒగ్గి లేకపోతున్నాము. చూడండి ఎలా పోసేస్తున్నాము కాయలు. ఇంకా ఈరోజు ఫస్ట్ రోజు ఏరాము.
చూడండి ఎలా
వేరేసి కొంచెం దూరంగా అయితే వేసుకున్నాము. అలాగే వేసుకోవాలి, లేకపోతే పురుగులన్నీ ఇందులోకి వచ్చేస్తాయి. చూడండి, 4 రోజులు బట్టి పెద్ద కుట్ట వేసాము. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి, కొంచెం రైతులకైతే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చిన లైకే మాకు సపోర్టు. Thank you అండి.
టైం అయితే లేదు ఇప్పుడు. చూడండి, కూళ్ళు కూడా రావట్లేదు వంగ తోట వేసిన వాళ్ళకి.